సకల స్తోత్రాలు లోకాల ప్రభువు, సృష్టికర్త, పోషకుడు, జీవితాన్ని ఇచ్చేవాడు మరియు మరణాన్ని ఇచ్చేవాడు అయిన అల్లాహ్కే చెందుతాయి. ఆయన లెక్కలేనన్ని ఆశీర్వాదాలకు, ఆయన జ్ఞానం కోసం మరియు అన్ని విషయాలను ఆవరించి ఉన్న ఆయన దయకు మేము ఆయనను స్తుతిస్తాము. మన సృష్టికర్తను తెలుసుకోవడానికి మాకు పూర్తి మార్గదర్శకత్వాన్ని అందించిన ఆయన చివరి దూత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై శాంతి మరియు ఆశీర్వాదాలు కలుగుగాక. నా ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరాకతుహ్. ఈరోజు నేను ఇస్లాం యొక్క గుండె వద్ద ఉన్న లోతైన మరియు పవిత్రమైన గ్రంథం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, పవిత్ర ఖురాన్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిలియన్ల మంది ముస్లింలకు ఖురాన్ కేవలం ఒక పుస్తకం కాదు, ఇది ఒక సజీవ అద్భుతం, స్థిరమైన సహచరుడు మరియు మార్గదర్శకత్వానికి అంతిమ మూలం. ముస్లింలకు ఖురాన్తో సంబంధం డైనమిక్ మరియు జీవితాంతం ఉంటుంది. వారు దాని శ్లోకాలను గుర్తుంచుకుంటారు, రోజువారీ ప్రార్థనలలో వాటిని పఠిస్తారు, నిర్ణయం తీసుకోవడంలో దాని మార్గదర్శకత్వాన్ని కోరుకుంటారు మరియు జీవిత ప్రయాణంలో దానిలో స్థిరమైన సహచరుడిని కనుగొంటారు. చాలా మంది ముస్లింలు తమ జీవితాలను దాని అర్థాలను అధ్యయనం చేయడానికి, దాని సూత్రాలను బోధించడానికి మరియు దాని మార్గదర్శకత్వం ప్రకారం జీవించడానికి అంకితం చేస్తారు. ఖురాన్ కేవలం కాగితంపై లేదా డిజిటల్ ఫార్మాట్లో భద్రపరచబడలేదు, కానీ దానిని పూర్తిగా కంఠస్థం చేసిన లక్షలాది మంది ముస్లింల హృదయాల్లో నివసిస్తుంది. హఫ్ఫాజ్ అని పిలువబడే ఈ వ్యక్తులు పవిత్ర గ్రంథం యొక్క సజీవ గ్రంథాలయాలుగా పనిచేస్తారు, భవిష్యత్ తరాల కోసం దాని సంరక్షణను నిర్ధారిస్తారు. ప్రతి ముస్లిం హఫ్ఫాజ్ కాకపోయినా, ప్రతి ముస్లింకు కొన్ని సూరాలు మరియు వారి జీవితాల్లో ఖురాన్ యొక్క ప్రాముఖ్యత తెలుసు. ఖురాన్ అంటే ఏమిటి? ఖురాన్ అనే పదానికి అక్షరాల పఠనం అని అర్థం. ఖురాన్లో 114 అధ్యాయాలు ఉన్నాయి. వీటిని సూరాలు అని పిలుస్తారు. వీటిలో 6000 కంటే ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి. వీటిని ఆయాలు అని పిలుస్తారు. ఇది అరబిక్ భాషలో అవతరించింది మరియు 1400 సంవత్సరాలకు పైగా దాని అసలు రూపంలో మారలేదు. ముస్లింలు అద్భుతంగా భావించే సంరక్షణ. ఖురాన్ అనేది అల్లాహ్ మానవాళికి పంపిన చివరి ద్యోతకం. ఇది అల్లాహ్ యొక్క సాహిత్య వాక్కు. ఇది 23 సంవత్సరాల వ్యవధిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు జిబ్రీల్ అలైహి సలాం దేవదూత ద్వారా వెల్లడైంది. మరే ఇతర గ్రంథంలా కాకుండా ఇది పరిపూర్ణమైనది, మారదు మరియు నేటికీ దాని అసలు అరబిక్ భాషలో భద్రపరచబడింది. అల్లాహ్ సూరా అల్-హిజ్ర్ ఆయత్ 9లో వాగ్దానం చేసినట్లుగా, నిజానికి మేము ఖురాన్ను పంపాము మరియు వాస్తవానికి మేము దాని సంరక్షకులం అవుతాము. ఖురాన్ కథల పుస్తకం కాదు, అయితే అది కథలను కలిగి ఉంది. ఇది శాస్త్రీయ సత్యాలను కలిగి ఉన్నప్పటికీ ఇది మార్గదర్శక పుస్తకం.
సూరా అల్బఖరా ఆయత్ 2లో అల్లాహ్ చెప్పినట్లుగా ఇది మార్గదర్శక పుస్తకం. ఇది ఎటువంటి సందేహం లేని గ్రంథం, అల్లాహ్ పట్ల స్పృహ ఉన్నవారికి మార్గదర్శకత్వం. ఖురాన్ ముస్లింలకు ఎందుకు అంత ముఖ్యమైనది? 1. ఇది అల్లాహ్ యొక్క ప్రత్యక్ష ప్రసంగం. భూమిపై అల్లాహ్ యొక్క ప్రత్యక్ష వాక్కు అయిన మరొక గ్రంథం లేదు, మార్పు లేకుండా మరియు ప్రతిరోజూ లక్షలాది మంది పఠిస్తారు. మనం ఖురాన్ పఠించేటప్పుడు మన సృష్టికర్త వెల్లడించిన ఖచ్చితమైన పదాలను చదువుతున్నాము. 2. ఇది జీవితానికి సంబంధించిన మాన్యువల్. ఖురాన్ జీవితంలోని ప్రతి అంశంలో మనకు మార్గనిర్దేశం చేస్తుంది: ఆరాధన, కుటుంబం, డబ్బు, న్యాయం, భావోద్వేగాలు మరియు కష్టాలను ఎలా ఎదుర్కోవాలో కూడా. ఇది మనకు నైతికత, విలువలు మరియు ఉద్దేశ్యాన్ని బోధిస్తుంది. సూరా అలనాం ఆయత్ 162లో చెప్పండి, నిజంగా నా ప్రార్థన, నా త్యాగ ఆచారాలు, నా జీవనం మరియు నా మరణం లోకాల ప్రభువైన అల్లాహ్ కోసమే. 3. ఇది అల్లాహ్తో సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఖురాన్ చదవడం, అర్థం చేసుకోవడం మరియు దానిపై చర్య తీసుకోవడం అల్లాహ్తో మన బంధాన్ని బలపరుస్తుంది. ఖురాన్ ద్వారానే మనం ఆయనను, ఆయన దయ, ఆయన న్యాయం మరియు ఆయన ప్రేమను తెలుసుకుంటాము. 4. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విజయానికి కీలకం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ ద్వారా విచ్ఛిన్నమైన సమాజాన్ని ఉత్తమ తరంగా మార్చారు. ఆయన పాత్రను ఆయిషా రజీ అల్లాహు అన్హా ఖురాన్ నడిచే వ్యక్తి అని వర్ణించారు. 5. ఇది మనల్ని తప్పుదారి పట్టించకుండా కాపాడుతుంది. గందరగోళం, అబద్ధాలు మరియు పరధ్యానాలతో నిండిన ప్రపంచంలో ఖురాన్ మన హృదయాన్ని మరియు మనస్సును స్థిరంగా ఉంచుతుంది. ఇది తప్పు నుండి సరైనది, అబద్ధం నుండి నిజం చూపిస్తుంది. 6. ప్రతి అక్షరం మీకు 10 హసనాత్లను, పురస్కారాలు సంపాదిస్తుంది. ఒక ప్రామాణికమైన హదీసు నుండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఎవరైతే అల్లాహ్ గ్రంథం నుండి ఒక లేఖను చదువుతారో అతనికి ఒక ప్రతిఫలం ఉంటుంది మరియు ఆ ప్రతిఫలం 10తో గుణించబడుతుంది. అలిఫ్ లామ్ మీమ్ ఒక అక్షరం అని నేను చెప్పడం లేదు, కానీ అలిఫ్ ఒక అక్షరం, లామ్ ఒక అక్షరం మరియు మీమ్ ఒక అక్షరం. 7. చదవడంలో ఇబ్బంది పడేవారు. ఒక ప్రామాణికమైన హదీసు నుండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఖురాన్ పారాయణంలో ప్రావీణ్యం ఉన్నవాడు గౌరవనీయులైన మరియు విధేయులైన లేఖరులతో, దేవదూతలతో ఉంటాడు మరియు ఖురాన్ చదివి అది తనకు కష్టంగా ఉన్నప్పుడు కష్టపడేవాడికి 2 ప్రతిఫలాలు ఉంటాయి.
8. అది తీర్పు దినాన మధ్యవర్తిత్వం వహిస్తుంది. ఖురాన్ కేవలం చదవడానికి ఒక పుస్తకం కాదు, ఇది ఈ జీవితంలో మరియు తదుపరి జీవితంలో ఒక సహచరుడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఖురాన్ పారాయణం చేయండి, ఎందుకంటే అది పునరుత్థాన దినాన దాని సహచరులకు మధ్యవర్తిగా వస్తుంది. ఖురాన్ను మనం ఎలా పరిగణించాలి? కొన్ని శ్లోకాలు మాత్రమే అయినా ప్రతిరోజూ పఠించండి. దాని అర్థాన్ని అర్థం చేసుకోండి, ప్రామాణికమైన తఫ్సీర్ లేదా అనువాదాలను చదవడం ద్వారా. దాని బోధనల ప్రకారం జీవించండి, కేవలం కంఠస్థం చేయవద్దు. ఇతరులకు, ముఖ్యంగా మన పిల్లలకు నేర్పండి. దానిని గౌరవించండి, దానిని శుభ్రంగా ఉంచండి మరియు దానిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, మీరు గాఢంగా ప్రేమించే వ్యక్తి నుండి ఒక లేఖను కలిగి ఉండటం ఊహించుకోండి, మీరు దానిని జాగ్రత్తగా చదవరా? ఖురాన్ అనేది మన సృష్టికర్త నుండి ప్రేమ మరియు మార్గదర్శకత్వం యొక్క సందేశం. దానిని దుమ్ము సేకరించే షెల్ఫ్లో కూర్చోనివ్వకండి. అది మీ హృదయంలోకి ప్రవేశించనివ్వండి, మీ పాత్రను రూపొందించనివ్వండి మరియు ఈ ప్రపంచంలో మరియు పరలోకంలో మీ వెలుగుగా ఉండనివ్వండి. ఖురాన్ ప్రజలలో అల్లాహ్ మనల్ని చేర్చుగాక, దానిని పఠించే, అర్థం చేసుకునే, జీవించే మరియు బోధించే వారిలో. అమీన్ యా రబ్ అలలమీన్. మీరు మా వీడియోలను ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజకుముల్లాహు ఖైరాన్.